హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇక్కడ నా మేనల్లుడు జషు స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. సాహితీ సాత్విక్ ఇద్దరికి బెంగ అనమాట. మళ్ళీ వాడు స్కూల్ నుంచి వచ్చే వరకు కూడా వాడి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను చాలా వరకు రా ఫుటేజ్ అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే ఇంట్లో ఉంటే నేను మా వదినతో ఎలా మాట్లాడతాను ఏంటి అనేది రా ఫుటేజ్ యాడ్ చేస్తున్నాను. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
అవిగో కొరమేళ్ళు కట్టి పరుగులు,
కట్టుబడి వద్దు, కట్టుబడి.
రైలు తీసుకో.
ఇగో కొరమేళ్ళు మరి
బాగుందా?
బాగానే ఉంది.
దేవత రైలు తీసుకోవా?
ఫ్రెష్ కాదు, ఫ్రెష్ కాదు,
అలా ఉంటా మరి కొరమేళ్ళు రెండు,
ఫ్రెష్.
ఒక పెద్దదా?
ఒకటి పెద్దది ఒకటి చిన్నది. బాగానే ఉందమ్మా,
నువ్వు బాగానే ఉందంటావు.
బాగానే ఉంది, బాగానే ఉందిరా. రెండునా రెండు బాగున్నాయి ముక్కలు చక్క చక్రాలు దిగితే.
ఏమి చేయదు కదా.
ఇది మట్టికి రెండు వందలు, అది మట్టికి నూట యాభై, మూడు యాభై.
చిన్న ముట్టుకోకు, వాసన లే. రెండు వందలకి నూట యాభైకి ఏమన్నా మాట అసలు బాగుంది నీకు?
నిజంగాను మూడు వందలు చేస్తున్నాను, రెండు వందలకి అయితే ఇస్తానన్నాను సాహిబులు అడిగారు, సాహిబులు అడిగారు.
సాహి లేను అక్కడ.
కొంచెం
ఈ నూట యాభై ఇస్తానన్నది రాదమ్మ, రెండు వందలు తక్కువ రాదన్న.
అది రెండు వందలు
అది ఏడు వంద ఇస్తానన్నది రాదన్న, అంతే వచ్చింది.
చెల్లి
నీ మూడు వందలు రెండు వందల యాభై ఇస్తావా?
ఇవ్వను అసలు, నూట ఎనభై ఇస్తాను.
రావమ్మాయి, నూట ఎనభైకి రావు, ఏమి రావు, రెండు వందలు కూడా రావు.
రైలు తీసుకో.
చేసేస్తున్నాను.
దేవత రైలు
రేలు ఉన్నాయి మరి చెప్పు.
పెట్టేస్తాం సరేలే,
దేవత రైలు తీసుకో.
ఇంకా అంతే.
రెండు యాభై ఇస్తా.
ఎంతకు తీసుకుంది? ఎంతకే?
రెండు వందలు అంట, ఇంకేం చేయిస్తా? ఇంకా అలాగే కింద చేస్తాను.
కాదు, రెండు వందలకి వచ్చింది, మూడు వందల నుంచి నూట యాభైకి రాదండి.
రెండు ఇంకేం చేస్తావు? అవి గంట ఎక్కువ పోతుంది. కట్టు బరువులు తెచ్చే నాలుగు ఎట్టాలి. పిల్ల వచ్చేస్తుంది.
ఇది
కొనుక్కున్న అందరికీ క్లీన్ చేసి ఇచ్చేస్తారా?
అలాగే అయిపోతుంది నా పరిస్థితి, ఏం చేయను అమ్మ.
మరి డబ్బులు ఇస్తారు కదా క్లీన్ చేసినందుకు, ఇవ్వరా?
ఒక్కోడు అయితే ఒక ఇరవై రూపాయలు ఇస్తున్నారా, ఒక్కోటి పది ఇస్తున్నారా?
నేనైతే తీసుకోదు బాబు.
ఏం చేయను?
పచ్చిరొయ్యలు కూడా క్లీన్ చేసి ఇచ్చేస్తారా?
పచ్చిరేలు గబగబా చేస్తారు, కలకాల పచ్చిరేలు అయితే సిగరెట్ కావాలి చాలు ఏదన్నా.
కొరమేనా?
కొరమేను కొరమేను.
చూసారు కదండి, ఇక్కడ మార్నింగ్ టైంలోనే ఈ విధంగా చేపలు, రొయ్యలు ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ విధంగా అమ్ముడొస్తాయన్నమాట. వదిన ఎప్పుడు ఈవిడ దగ్గర ఎక్కువగా తీసుకుంటూ ఉంటుందంట. ఆవిడే చేప క్లీన్ చేసి ఇస్తున్నారు. కొరమేనండి అది. నర్సాపురంలో గోదావరి ఉంది, అలాగే సముద్రం కూడా ఉందండి దగ్గరలోనే. సముద్రపు చేపలు, గోదావరి చేపలు ఇవన్నీ కూడా బాగా దొరుకుతాయి. ఇంకా గోదావరి జిల్లా అంటే సీ ఫుడ్ ఎక్కువగా ఉంటుంది కదండి. యూపీలో మేము ఎక్కువగా చేపలు తెచ్చుకోము, వండుకోము కూడా. ఎందుకంటే ఇక్కడ ఉండే ఈ చేపల టేస్ట్ అక్కడ ఉండదండి. ఎప్పుడైనా తెచ్చుకున్నా కూడా ఒక్కొక్కసారి బాగుంటాయి కానీ ఒక్కొక్కసారి టేస్ట్ అస్సలు బాగోవు. అందుకని యూపీలో మేము ఎక్కువగా చేపలు ఇవన్నీ కూడా తెచ్చుకోము. ఒకవేళ తెచ్చుకున్నా కూడా ఎక్కువగా ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఇగురు పెట్టుకునే చేపలు కానీ ఇవి చాలా తక్కువ దొరుకుతాయి. ఇక్కడ మనకి లైవ్ ఫిష్ దొరుకుతుంది. చేపలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం చేపలు ఫ్రెష్గా వండుకుంటేనే వాటి రియల్ టేస్ట్ అనేది తెలుస్తుందండి. కానీ యూపీలో మనకి ఫ్రెష్ చేపలు దొరకడం చాలా కష్టం కదా, అందుకని అక్కడ ఎక్కువగా చేపలు అవి తెచ్చుకోము.
ఇది క్రీమ్.
ఈ కొరమేను చేప కొంచెం జిగురు ఎక్కువ ఉంటుందండి. పైన పొలుసు తీసేసిన తర్వాత గరుకు రాయి పైన క్లీన్ చేస్తారనమాట. తర్వాత ముక్కలు కోసేసిన తర్వాత కూడా అందులో కల్లుప్పు, పసుపు వేసి ఈ విధంగా బాగా రబ్ చేస్తూ క్లీన్ చేస్తే ఇంకా పైన ఏమైనా జిగురు ఉంటే కనుక అదంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఈ చేపలు క్లీన్ చేసే ఆవిడ చాలా బాగా క్లీన్ చేసి ఇచ్చారండి.
వేసింది అట్టేసింది అట్టు కట్టేసాను.
ఏదో పొలుసు తీసామా, కట్ చేసామా, ఇచ్చామా అన్నట్టు కాకుండా సో ఎంత నీట్గా క్లీన్ చేసి ఇచ్చారో. యూపీలో అయితే మనకి చేప పైన స్కిన్ తీసేస్తారండి. ఆ పొలుసుతో పాటు, అంటే స్కిన్తో పాటు ఆ పొలుసు అంతా తీసేసి కట్ చేసిస్తారనమాట. ఇంటికి తెచ్చుకున్న తర్వాత నేను ఒక గరుకు రాయి పైన క్లీన్ చేసేసుకుని ఈ విధంగా సాల్ట్, పసుపు ఇవి వేసి క్లీన్ చేసుకుంటాను.
చబ్బీ ఏమ్మా
అండ్ ఇక్కడ ఈవిడ ఎంత బాగా క్లీన్ చేసిందో అండి. సో టూ త్రీ టైమ్స్ మంచి అంటే ఇంట్లో ఉండే వాటర్ తీసుకొచ్చి క్లీన్ చేసి ఇచ్చారనమాట. చాలా బాగా క్లీన్ చేశారు. ఇంకా ఆవిడ చేప కట్ చేసిన దగ్గర నుంచి క్లీన్ చేసే వరకు నేను, సాహితీ, సాత్విక్ అక్కడే నుంచుని చూసాము.
లేవే.
అలా సరిపోతుంది. ఒక మొక్క ఒక మొక్క ఏమైనా ఉంటేనే పట్టుకోయి తీసుకోండి, సరిపోద్ది. కడిగే అవసరం లేదు.
ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఆ చేప క్లీనింగ్ అవన్నీ చూస్తూ కూర్చున్నాను కదండి. So time nine thirty ten అయిపోయిందనమాట. ఇంకా కొంచెం లేట్గా ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కొరమేను కర్రీ వదిన ప్రిపేర్ చేస్తుంది. కట్టెల పొయ్యి మీద చిన్నొదిన చేపల కూర ప్రిపేర్ చేస్తుంది. ఇప్పుడు వదిన తీసుకున్న చేప ఇగురు పెట్టుకోవాలండి, పులుసు చేప కాదు, ఇగురు పెట్టుకునే చేప అనమాట.
ఉం?
ఏం కూర చిన్నోదిన గారు? చిన్నోదిన అనాలా దేవి అనాలా?
మీరు ఎలా అంటారు?
దేవి అంటాను నేనైతే మా చిన్నోదిన్ని.
మీ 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 మన చిన్నప్పుడు బాగుంది అది.
వదిన అని పిలవాలా మమ్మీ? సరే చిన్నోదిన అంటానులే. రాణిని కూడా వదిన అని పిలుస్తానులేవే అంటే వద్దు వదిన నేను మళ్ళీ ఎవరో అనుకుంటారు.
నేను రాని అని అంటాను. నేను అక్క అన్న చెల్లి అన్న రాని రాని అని అంటాను. కొరమేను ఎగురు,
ఏమేసావు మిషా మసాలా? ఏ అసలు ఏం కూర చెప్పది?
కొరమేను ఎగిరండి.
కొరమేను ఇగురు. ఇగురే పెట్టుకోవాలా, పులుసు పెట్టుకోకూడదు కదా అది.
ఫ్రై
ఇగురు చేప ఫ్రై పెట్టి ఫ్రై బాగుంటుంది.
ఫ్రై బాగుంటుంది. పులుసు కూడా పెట్టుకుంటారు అత్తయ్య.
కొరమేనే కదా, పచ్చళ్ళు కూడా పెడతారా కదా, గట్టిగా ఉంటుందని కదా.
కొరమేన కొరమేన ఆవకాయ.
కొరమేను ఆవకాయ.
గట్టిగా ఉంటుంది మొక్క ఏదో తీసుకుంటుంది.
ఏమేసావు చెప్పు మసాలా కొరమేను ఇగురికి?
కొరమేను ఎగురికి అల్లం, వెల్లుల్లి, ధనియాలు,
అల్ అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర ఉల్లి ఉల్లిపాయ
ఉల్లి, రెండు లామొగ్గలు, చిన్న దాల్చిన చెక్క,
రెండు లవంగలు చిన్న దాల్చిన చెక్క. పులుసు కాదు కాబట్టి ఇగురు కాబట్టి మసాలాలు వేసావు కదా. పులుసులో అయితే మనం మసాలాలు వేసుకోం కదా.
మసాలా
కట్టెల పొయ్యి మీద వండుతుంది మా చిన్నోదిన చేపల ఇగురు.
ఇగురు.
కట్టెల పొయ్యి మీద వంటలు సూపర్ ఉంటాయి. కట్టెల పొయ్యి మీద నాన్ వెజ్ వంటలే బాగుంటాయి కదా దేవి.
పిండి వంటలు
పిండి వంటలు నాటుకోడి కూర లాంటివి అయితే తొందరగా ఉడికిపోతే కుక్కర్ అవసరం లేదు అసలు. చేప ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టించి పెట్టావు కదా. మన చేపల అమ్మాయి ఆవిడ క్లీన్ చేసిన చేప ముక్కలు.
క్లీన్ చేసేసారండి. చేయను అన్న మాట అన్నాను పాపం. మెత్తలు
రొయ్యలు కూడా చేసిస్తుందా?
ఆహా, రొయ్యలు నేను చేసేసుకుంటాను, మెత్తల్లో నేను చేసేసుకుంటాను. అవి టైం ఎక్కువ పట్టేస్తాయి.
ఇది చేపల కూర కోసమే స్పెషల్గా దాకా
అవునండి.
అవునా కదా? నేను ఒకటి కొనుక్కోలేదు ఇటువంటి పెద్దది దాకుంది కానీ ఇలా పట్టుకునేది కాదు నాది, మామూలుగా రౌండ్
సేమ్ చేపల పులుసుకి ఇగుర్లకి బాగుంటుంది, బాగుంటుంది. నేనేం చేస్తున్నానంటే పిండి వంటలు ఉపయోగించుకుంటాను.
బాగుంటుంది చేపల పులుసు కట్లకి.
చిన్నమ్మ
చిన్నమ్మ చేప తింటాడా?
ఇక్కడ వదిన ఈ ఇగురు కూరకి సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇదంతా కూడా ముక్కల్లోనే యాడ్ చేసేసిందండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసేసి, వాటర్ వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పకూడదండి. సో గరిటె పెడితే ముక్కలన్నీ కూడా విడిపోయే ఛాన్స్ ఉంది. అందుకని ఒక్కసారి ఈ విధంగా కలిపేసి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే కొరమేను ఇగురు రెడీ అవుతుంది. చేపల ఇగురు కానీ పులుసు కానీ ఎటువంటి ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే ఈ విధంగా కొంచెం వెడల్పాటి గిన్నెల్లో మనం ప్రిపేర్ చేసుకుంటే చేప ముక్కలు విడిపోకుండా వేటికవి సపరేట్గా ఈ విధంగా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వేటి వేటికవి సపరేట్గా ఈ విధంగా కుక్ అవుతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చేపల కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మా సైడ్ అందరి ఇళ్ళల్లోనే ఇటువంటి వెడల్పాటి గిన్నెలు ఉంటాయండి. సో నా దగ్గర కూడా ఉంది, కానీ ఇలా ఉండదు, రౌండ్గా ఉంటుంది. సో నాకు ఈ గిన్నె అయితే చాలా బాగా నచ్చింది. సో వెళ్ళేటప్పుడు ఒకటి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. ఈ కొరమేను చేపలో ఎక్కువ ముళ్ళులు ఉండవండి, పిల్లలకి పెట్టడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇది ఫ్రై పెట్టుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నిల్వ ఉంటుంది కూడా అండి. మనం జర్నీస్లో తీసుకువెళ్ళాలి అన్నా కూడా ఈ చేప ఫ్రై పెట్టుకుంటే కనుక బాగుంటుంది. అలాగే చాలామంది ఈ కొరమేనుతో పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తారండి. కొరమేను ఆవకాయ ప్రిపేర్ చేస్తారు. సో ముళ్ళులు ఎక్కువ ఉండవు కాబట్టి బాగుంటుంది. అలాగే ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. సో అందుకని పచ్చడికి, ఫ్రైకి, ఇగురికి కూడా ఈ చేప చాలా టేస్టీగా ఉంటుంది. మాకు యూపీలో ఎక్కువగా పులుసు పెట్టుకునే చేపలు దొరుకుతాయి, కానీ ఈ విధంగా సముద్రపు చేపలు అవి దొరకవు కదండి. అందుకని ఇక్కడికి వస్తే ఎక్కువగా ఇగురు పెట్టుకునే చేపలు అవి తీసుకురమ్మంటూ ఉంటాను. ఇంక ఇక్కడ కొరమేను ఇగురు రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా కొరమేను కర్రీ వేసుకుని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసింది కదండి వదిన, టేస్ట్ ఇంకా రెట్టింపు అయిందనమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ భోజనం చేసిన తర్వాత నేను చిన్నొదిన బ్యూటీ పార్లర్కి వెళ్తున్నామండి. నేను హెయిర్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చాలా కొంచెం ఎక్కువ లెంత్ హెయిర్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే కింద చాలా సన్నగా అయిపోయిందండి, చూడడానికి బాగోట్లేదు. అందుకని కొంచెం హెయిర్ ఎక్కువగానే కట్ చేస్తున్నాను. కట్ చేయించిన తర్వాత నాకంటే ఎక్కువ మా అమ్మ చాలా ఫీల్ అయిపోయిందండి, ఎందుకు కట్ చేయించావు, ఎందుకు కట్ చేయించావు అని. ఆవిడ నాకు చూపించినప్పుడు అది కొంచెమే అనిపించింది, కానీ కట్ చేసిన తర్వాత ఇంకా చాలా <laughs> షార్ట్ అయిపోయింది హెయిర్ అని అనిపించింది. ఇక్కడ నాకు హెయిర్ కట్ చేస్తున్నారు కదండి ఈ బ్యూటీ పార్లర్ ఆంటీ, ఈవిడ నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. నేను ఇంటర్లో ఉండగా ఫస్ట్ టైం ఐబ్రోస్ చేయించుకున్నాను, ఇక్కడే చేయించుకున్నాను అనమాట. నేను ఎక్కువగా బ్యూటీ పార్లర్లో ఐబ్రోస్ మాత్రమే చేయించుకుంటాను. అది కూడా రెగ్యులర్గా ఏం చేయించుకోనండి, టూ త్రీ మంత్స్కి ఒకసారి చేయిస్తాను. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మాత్రమే చేయిస్తాను. ఇంకా ఫేషియల్స్ లాంటివి ఏవి కూడా చేయించుకోను. ఇంకా నర్సాపురం వస్తే కనుక ఆవిడ దగ్గరే ఐబ్రోస్ అవి చేయించుకుంటాను.
ఆహ్, హెయిర్ కట్ ఎప్పుడు కూడా నేనే చేసేసుకుంటానండి. బాగా లాంగ్ అయింది అనిపిస్తే గనక కింద నేనే కట్ చేసేసుకుంటాను. ఫస్ట్ టైం చాలా షార్ట్‌గా హెయిర్ కట్ చేయించానండి. సో, మా అమ్మ అయితే ఇంటికొచ్చిన తర్వాత నన్ను ఈవినింగ్ వరకు, నైట్ వరకు తిడుతూనే ఉందనమాట. ఎందుకు ఇంత ఆహ్, షార్ట్‌గా హెయిర్ కట్ చేయించేసావు అని. ఫస్ట్ టైం కట్ చేయించాను కదండీ! నాకు కూడా ఏదోలాగా అనిపించిందనమాట. హెయిర్ చాలా షార్ట్ అయిపోయింది అనిపించింది. నాకు పెళ్ళికి ముందు చాలా లాంగ్ హెయిర్, చాలా లావుగా ఉండేదండి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా నాకు పెద్దగా హెయిర్ ఫాల్ ఏమీ లేదు కానీ, యూపీ వెళ్ళిన తర్వాత ఆహ్, అక్కడ క్లైమేట్‌కో ఏమో తెలీదు. మేము అక్కడ యూజ్ చేసేది బోర్ వాటర్ అండి. మెయిన్‌లీ ఆ బోర్ వాటర్ వల్ల చాలా హెయిర్ ఫాల్ అయిపోయింది. ఆహ్, కింద చాలా సన్నగా అయిపోయిందనమాట. ఎప్పటినుంచో అనుకుంటున్నాను హెయిర్ కట్ చేయించేయాలి, ఆహ్, కొంచెం ఎక్కువగానే హెయిర్ కట్ చేయించాలి, అప్పుడు కొంచెం నీట్‌గా కనిపిస్తుంది. అలాగే మనకి ఆహ్, కొంచెం కింద మరీ సన్నగా లేకుండా ఒకే లెంత్‌లో హెల్తీగా గ్రో అవుతుంది కదండీ! అందుకనే హెయిర్ కట్ చేయించాను. నేను నా ఫస్ట్ ఛానల్లో హెయిర్ కేర్ వీడియోస్ రెగ్యులర్‌గా అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని కదండీ! అప్పుడు నేను హెయిర్‌కి ఏదో ఒక హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుంటూ, ఆహ్, అలాగే న్యాచురల్ ఆయిల్స్ అవి ప్రిపేర్ చేసుకుని అప్లై చేస్తూ ఉండేదాన్ని కదండీ!
ప్రభాస్ అన్న దేవుడు.
అప్పుడు నా హెయిర్ చాలా బాగుండేది.
ఏ అదే పాట.
చాలా హెల్తీగా గ్రో అయ్యేదండి.
ప్రభాస్.
ఇంకా నేను ఈ ఛానల్లో స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయటం కానీ, హె- హెయిర్ ప్యాక్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇవన్నీ కూడా మానేశాను. సో అందువల్ల కూడా నాకు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైందేమో అని అనిపిస్తుందండి. Natural hair growth packs hair గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే మంచి డైట్ కూడా హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. అలాగే మనం ప్రిపేర్ చేసుకునే న్యాచురల్ ఆయిల్స్ కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. మళ్ళీ నేను హెయిర్ కేర్ స్టార్ట్ చేయాలండి. సో హెయిర్ మంచిగా గ్రో అవ్వడానికి న్యాచురల్ హెయిర్ ప్యాక్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో హెయిర్ గ్రోత్కి ఉపయోగపడే న్యాచురల్ హెయిర్ గ్రోత్ ప్యాక్స్ ఇవన్నీ కూడా నేను అప్కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ సాత్విక్ పడుకున్నాడండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోబెట్టేశాను. సో ఇప్పుడు నిద్ర లేచాడనమాట. సాత్విక్కి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి చెవుపోటు వచ్చింది అని. ఇంకా టూ డేస్ అలాగే ఉందన్నమాట. కొంచెం నీరసంగా అలాగే ఉన్నాడు. బాగా కోల్డ్ చేసిందండి సాత్విక్కి, బాగా కఫం కూడా ఉందన్నమాట. సో కోల్డ్ వల్ల మెయిన్గా సాత్విక్ ఇప్పుడు చెవుపోటు అనేది స్టార్ట్ అయింది. ఇంకా మెడిసిన్స్ అయితే యూస్ చేస్తున్నాను, అయినా కొంచెం డల్గానే ఉన్నాడు. సో యూపీలో ఉంటే ఒక టైం ఉంటుంది కదండి తినడానికి, పడుకోవడానికి, స్కూల్కి వెళ్ళడానికి, అన్నిటికీ ఒక టైం ఉంటుంది. ఇక్కడికి వస్తే అంతా కొంచెం ఆ టైం అది చేంజ్ అయిపోతుంది కదండి. పిల్లల హెల్త్ కూడా అప్సెట్ అవుతుందన్నమాట ఇక్కడికి వస్తే. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరగడం, తినడం ఇలా చేస్తారు కదా. సో అందుకని ఇంకా ఇక్కడికి వచ్చిన ప్రతిసారి సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా కొంచెం హెల్త్ అప్సెట్ అవుతుంది. ఇంక మళ్ళీ యూపీ వెళ్ళిన తర్వాత నార్మల్ అయిపోతారు. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటున్నాను. పెద్దన్నయ్య షాప్లో నుంచి వచ్చింది, పెద్దన్నయ్య పంపించాడు. పిల్లలకి నూడిల్స్ పంపించాడు, ఎగ్ నూడిల్స్ ఏవో పంపించాడండి. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాను. ఇంక ఇక్కడ పిల్లలు కూర్చుని హోంవర్క్స్ అవి చేసుకుంటున్నారు.
స్టార్టింగ్లో చూశారు కదండి, మా చిన్న వదినని నేను పేరు పెట్టి పిలుస్తానన్నమాట. వదిన పేరు సంధ్యాదేవి, దేవి అని పిలుస్తాను. మా చిన్న వదిన మాకు మేనమామ కూతురండి, మా అమ్మగారి తమ్ముడు కూతురు అనమాట. చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కాబట్టి నేను పేరు పెట్టి పిలుస్తాను. నేను ఎప్పుడైనా వదిన అని పిలిచినా లేదంటే చిన్న వదిన అని పిలిచినా కూడా ఇష్టం ఉండదు. నన్ను పేరు పెట్టే పిలవండి, చిన్నప్పటి నుంచి నన్ను ఎలా పిలిచారో అలాగే పిలవండి అంటుంది. అంటే మా బాండింగ్ అలా ఉంటుందన్నమాట. ఓన్ సిస్టర్స్ లాగా, అంటే వదిన ఆడపడుచుల్లాగా కాకుండా ఓన్ సిస్టర్స్ లాగా ఉంటుంది ఆ బాండింగ్. చిన్నొదినతో మాత్రమే కాదండి, మా పెద్దొదినతో కూడా నాకు అదే బాండింగ్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నేను హెయిర్ కట్ చేంజ్ చేసుకున్నాను కదండి, ఇంకా ఆ హెయిర్ చూసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి నేను ఇంత షార్ట్గా హెయిర్ కట్ చేయించడం. ఈ హెయిర్ ఏంటి ఇంత షార్ట్గా అయిపోయింది అని ఇంక అస్తమాను ఆ హెయిర్ చూసుకుంటున్నాను అనమాట. ఒక టూ త్రీ డేస్ నాకు ఇలాగే ఉంటుందేమో అండి, ఇంకా ఈ హెయిర్ చూసుకుంటూ ఉంటానేమో. ఇంక ఇక్కడ వదిన నాకు హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తుంది, జోకులు వేస్తుందండి. చూసారు కదా, ఇటు వేసిన కొత్తిమీర కట్టే, అటు వేసిన కొత్తిమీర కట్టే అని మన గరికపాటి గారు ఒక వీడియోలో అంటారు కదండి, ఆ డైలాగ్ చాలామంది రీల్స్ కూడా చేశారు. ఇంకా మా వదిన నన్ను అలా ఏడిపిస్తుంది అనమాట, ఇటు వేసిన కొత్తిమీర కట్టే, అటు వేసిన కొత్తిమీర కట్టే అని. ఇంకా అలా కొంతసేపు నవ్వుకున్నాము.
ఏంటి నూనెలో ఏంటో వేసినట్టున్నావు హెయిర్ పెరగడానికా?
ఇంక ఇక్కడ నాకు వదిన హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేస్తుంది.
మా చిన్నొదిన జుట్టు రహస్యం, మా చిన్నొదిన జుట్టు రహస్యం.
అవునా?
ఏం వేసావు చెప్పు ఇప్పుడు అందులో?
నాకు బానే కనిపిస్తుందా మీ వీడియోలోన?
ఏం వేసావు చెప్పు ఇప్పుడు అందులో? మెంతులు,
మెంతులు, సంపంగి, ఎండి ఆ!
పువ్వా?
ఎండిన సంపంగి, ఆ!
ఇక్కడ ఉంది కదా సంపంగి చెట్టు.
ఎండిన నిమ్మ చెక్కలండి.
నిమ్మ చెక్కల డాండ్రఫ్ ఉండదా ఏంటి?
నిమ్మ చెక్క. ఏమో వేసాను. ఆ! నాకేం డాండ్రఫ్ ఏమి ఉండదండి. బాదం ఆయిల్ కూడా వేసానండి మధ్యాహ్నం.
ఆహా.
బాదం ఆయిల్, కొబ్బరి నూనె మిక్స్.
ఇందులో మెంతులు, నిమ్మ చెక్క, నిమ్మ
హ్మ్.
సంపంగి పువ్వు వేసిందంట. ఇది మా వదిన జుట్టు రహస్యం.
సువాసనకి కొబ్బరి నూనె వాసన కనపడకుండా. తక్కువ నేను నూనె పెడుతున్నాను.
నేను వారానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తానండి. అది కూడా హెడ్ బాత్ చేసే ముందు రోజు ఈవినింగ్ కానీ నైట్ టైం కానీ హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసేసి next day morning head bath చేస్తాను. నేను నా హెయిర్ కేర్ వీడియోస్లో ఎక్కువగా అందరికీ చెప్పే టిప్ ఇదేనండి. మనం ప్రతిరోజు హెయిర్కి ఆయిల్ అప్లై చేసి వదిలేస్తే కనుక స్కాల్ప్ చాలా ఆయిలీగా అయిపోయి డాండ్రఫ్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకని మీరు హెడ్ బాత్ చేసే ముందు రోజు ఫుల్గా హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకుని next day hair head bath చేస్తే హెయిర్ గ్రోత్ హెల్తీగా ఉంటుంది. ఇంక ఇక్కడ చిన్నొదిన నాకు హెయిర్ మొత్తం మంచిగా ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేస్తుంది.
నాకు ఎవరైనా ఈ విధంగా హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసి జడ వేస్తే చాలా ఇష్టమండి. ఇక్కడ ఉంటే అంటే చిన్నొదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే చిన్నొదిన హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తుంది, పెద్దొదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పెద్దొదిన అప్లై చేస్తుంది, అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉంటే మా అత్తయ్య గారు చక్కగా హెయిర్ మొత్తం మంచిగా ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేసి జడ వేస్తారనమాట. అలా వేయించుకోవడం నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడ మా వదిన హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసేసి జడ మొత్తం పైకి దువ్వేసి జడ వేసింది. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే నా డే ఇలా సరదా సరదాగా గడిచిపోతుందండి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి